యేసుక్రీస్తు ప్రభువారు ఎంత చక్కటి విషయం చెప్పారంటే, మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు. చింతించటం వల్ల ఎవడు ఎత్తు పెరగడు. పెరుగుతావా చెప్పు, పెరుగుతావా? నేను పొట్టిదాన్ని, నేను పొట్టోడిని, నేను పొట్టిదాన్ని, నేను పొట్టోడిని అని ఓ రోజు ఏడవండి. ఆ ఏడుపుకి పొద్దునకు మూర పెరిగిపోతావా? పొట్టిదానం అయితే పొట్టోళ్ళు గట్టోళ్ళు అని సంతోషించు. నువ్వు పొట్టోడు అయితే పొట్టోడే గట్టోడు. కొన్ని కొన్ని సందర్భాలకు పొట్టోడే బెటరు. తల ఎత్తుగా ఉంటే ఒకసారి దూలం తగిలేస్తుంది నెత్తికి. పొట్టోడు కాబట్టి నేను బెటరు, నేను ఎక్కడ చూసుకో, నేను ఎక్కడ తల దించక్కర్లా అని గర్వంగా చెప్పు. పొడుగోడైతే ఏం చేయాలి? తల దించుకుని బతకాలి. పొట్టోడైతే రాజులా పోతాడు అంతే. ఒక్కోసారి మనకి బెనిఫిట్లు ఉంటాయి, ఒకసారి ఆడికి బెనిఫిట్లు ఉంటాయి, ఆడికి కొన్ని అందుతాయి, మేము పేటేసుకుంటాం అంతే. ప్రాబ్లం ఏముంది అంటున్నాను. ఇప్పుడు చింతించడం ఎందుకంటున్నాను? ఆ పరిస్థితిలో ఆనందించడం నేర్చుకో. మీకు కలిగి ఉన్న వాటితో తృప్తి పొంది ఉండు.